ఉధృతి అయితే తగ్గినట్టు తెలుస్తూ ఉంది. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇష్టానుసారంగా మాట్లాడటమే కాకుండా సాక్షాత్తు పార్టీ ఆఫీసుల మీద దాడులు చేసినటువంటి నేతల్లో వెన్నులో వణుకు అయితే మొదలైందని చెప్పుకోవచ్చు. తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద జరిగిన దాడి ఘటన ఏ యూట్యూబ్ కొట్టినా గూగుల్ చేసినా ఖచ్చితంగా కనిపిస్తుంది. ఎందుకంటే సీసీ కెమెరాలో రికార్డ్ అయింది కాబట్టి. అంటే ఒక రాజకీయ పార్టీ కార్యాలయం మీద, రాష్ట్ర కార్యాలయం మీద దాడి అంటే చిన్న విషయం కాదు. అది హింసను పెద్ద ఎత్తున ప్రోత్సహించటమే. ఎందుకంటే రాజకీయ పార్టీల నాయకులు వాదనలు ప్రతివాదనలు, ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకోవచ్చు. అసలు ఒక నియోజకవర్గంలో రెండు పార్టీల నాయకుల మధ్య ఆధిపత్య పోరే ఎంతోమంది ప్రాణాలను మానాలను బలికొంటుంది, అందులో డౌట్ లేదు. అదేవిధంగా అంతకన్నా ఘోరంగా అసలు ఒక పార్టీ కార్యాలయం మీద ఇంకొక పార్టీ నేతలు దాడులు చేశారంటే అంతకు మించిన హింస ఇంకోటి ఉండదు. అది పెరిగిపోతే దారుణమైన హింసకాండకి దారితీస్తుంది. అయితే అప్పట్లో తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి పట్టాభి ఆయన మాట్లాడుతూ ఆయన ఇచ్చేటువంటి ప్రసంగంలో ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి బోషడికే అనేటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి మాట వాస్తవం. అయితే దాన్ని ఆసరాగా చేసుకొని ఆ వ్యాఖ్యల్ని బేస్ చేసుకొని కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు ఆగ్రహం వచ్చినటువంటి మాట వాస్తవం. దాన్ని ఎవరు తప్పట్లేదు. అయితే పట్టాభి మీద ఆ రోజు కేసు కట్టి ఉండాల్సింది, లేకపోతే ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఉండాల్సింది, అది కూడా చేసినట్టున్నారు. సో చట్టపరంగా చర్యలు తీసుకుంటే సో ఈ విధంగా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తిని దూషిస్తే ఈ విధమైనటువంటి చర్యలు తప్పు అనేటువంటి ఒక ఇండికేషన్ ఉండేది అందరికీ. కానీ దాంతో పాటుగా బెజవాడ నగరంలో ఉన్నటువంటి కొంతమంది వైకాపా ఇన్ఛార్జీలు, చుట్టుపక్కల ఉండేటువంటి మరి కొంతమంది ప్రాంతాల్లో ఉండేటువంటి వైకాపా ఇన్ఛార్జీలు, వారందరి కనుసన్నల్లో తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి జరిగింది. పార్టీ ఆఫీస్లో అద్దాలు పగలగొట్టారు. దొరికినట్టు అంటే ఒక సినిమాలో చూపించే విధంగా ఫైటింగ్ సీన్ ఏదైతే ఇల్లు మొత్తం ధ్వంసం చేస్తారో, కార్యాలయం మొత్తం ధ్వంసం చేస్తారో సేమ్ అదే సీన్ అనమాట. అంతకన్నా ఇంకా ఎక్కువ ఘోరంగా ఆనాడు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేశారు. దొరికిన వాళ్ళు దొరికినట్టు కొట్టారు, సామాన్లు పగలగొట్టారు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి అద్దాలన్నీ కూడా ధ్వంసం చేశారు. ఒక భయానకమైనటువంటి వాతావరణాన్ని సృష్టించారు. ఓ ప్రతిపక్ష పార్టీ కార్యాలయం మీద దాడి అంటే ఇక రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేదు అనేటువంటి రీతిగా ఆనాడు జరిగినటువంటి హింసాకాండ ఇది అందరికీ కూడా గుర్తున్న విషయం. అయితే దాని మీద ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఒక సందర్భంలో అంటే బీపీ వచ్చే విధంగా, మా వాళ్ళకు బీపీ వచ్చే విధంగా మాట్లాడారు అనేటువంటి వ్యాఖ్యలు కూడా చేసినటువంటి పరిస్థితి ఉంది. సో కాలం గడిచింది, పరిస్థితులు మారిపోయాయి. ఈరోజు ysrcp కేవలం 11 స్థానాలకే పరిమితమైంది, ప్రతిపక్ష హోదా కూడా కోల్పోయింది, కూటమి మాత్రం అధికారంలో ఉంది. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితి, ఆనాడు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద ఎవరైతే దాడులు చేశారో వారందరి మీద కేసులు నమోదు చేశారు. అప్పట్లో అసలు కేసులు కూడా నమోదు చేయలేదన్నట్టు ఆరోపణలు ఉన్నాయి. సో వారందరి మీద కేసులు నమోదు చేశారు, ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా అరెస్ట్ చేసిన పరిస్థితి ఉంది. ఎవరి ప్రమేయం ఏంటో అనేది తెలుసుకుంటున్నారు. దాంట్లో భాగంగా బాపట్ల మాజీ పార్లమెంట్ సభ్యులుగా ఉన్నటువంటి నందిగం సురేష్ ఆయన కూడా హైదరాబాద్లో పోలీసులు నిన్న అరెస్ట్ చేశారు. అదేవిధంగా బెంగళూరులో ఉన్నటువంటి లెల్లారెడ్డిని ఆయన అరెస్ట్ చేశారు. అదేవిధంగా మరికొంతమంది కోసం కూడా పోలీసులు గాలిస్తున్నటువంటి పరిస్థితి అయితే స్పష్టంగా కనపడతా ఉంది. అయితే తప్పు చేసిన వారికి చట్ట ప్రకారమే శిక్షలు ఉంటాయి అనేది తెలుగుదేశం పార్టీ వాదన. కానీ కక్ష సాధింపు చర్యలకి తెలుగుదేశం కూటమి దిగుతుంది అనేది వైసీపీ యొక్క ఆరోపణగా కనపడుతుంది. మొత్తాన్ని చూస్తే తప్పు చేసిన వారి మీద వేట మొదలైందని చెప్పుకోవచ్చు. సో ఇదే వాళ్ళ హాట్ టాపిక్. హాట్ టాపిక్లో మనతో పాల్గొనడం కోసం పిల్లి మాణిక్యాలరావు గారు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మనతో జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా దుర్గా శ్రీరామ్ గారు, రాజకీయ విశ్లేషకులు మనతో జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా శేఖర్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మనతో జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా పంచకర్ల సందీప్ గారు, janasena పార్టీ నాయకులు, భీమిలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ వారు కూడా మనతో జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. ముందుగా శేఖర్ రెడ్డి గారితో మాట్లాడదాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి. శేఖర్ రెడ్డి గారు, గుడ్ మార్నింగ్ అండి.
బ్రహ్మనాయుడు గారు, మీకు అలాగే ప్యానెల్లో ఉన్న సభ్యులకి, prime9 TV వీక్షకులందరికీ కూడా గుడ్ మార్నింగ్.
సో ఈ కేసు ఆనాటి ప్రస్తుత తాజా మాజీలు, ఆనాటి ప్రజాప్రతినిధులు వైకాపాలు ఎవరైతే ఉన్నారో ఆరోపణలు ఎదుర్కొంటా ఉన్నారో, సో వారిని వదిలిపెట్టేటట్టయితే కనపట్టలేదు. ఇప్పటికే కొంతమందిని అరెస్ట్ చేశారు, మరి కొంతమందిని అరెస్ట్ చేసే దానికైతే రంగం సిద్ధమైంది. సో దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్టాండ్ ఏంటి శేఖర్ రెడ్డి గారు? అంటే tdp కక్ష సాధింపు చర్యలు చేస్తుందంటారా, లేకపోతే ఆ రోజు జరిగినటువంటి ఆ ఇన్సిడెంట్ ఏదైతే ఉందో అది అందరికీ గుర్తుండే ఉంటుందో, సో దాంట్లో భాగంగానే అరెస్టులు జరుగుతున్నాయి అంటారా?
సార్, వాళ్ళని అరెస్ట్ చేసుకోమనండి. ఇక్కడ ఎవరు అదిరేది లేదు, బెదిరేది లేదు. చట్ట ప్రకారంగా కోర్టుకు వెళ్ళి మేము న్యాయం కోసం పోరాటం చేస్తాం, న్యాయ పోరాటం చేస్తాం. chandrababu Naidu గారి ప్రభుత్వం ఏదైతే ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఎన్ని అరెస్టులు చేసుకున్నా, ఎంత మందిని బెదిరింపులకు గురి చేసినా ఇక్కడ ఎవ్వరు అదిరేది లేదు, బెదిరేది లేదు. ఖచ్చితంగా ఈ ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వ వైఫల్యాలపై పోరాటం ఆపుతామేమో అని చెప్పి ఒక డైవర్షన్ పాలిటిక్స్ కి తెరలేపారు ఈరోజు. ఏదైతే సార్ బ్రహ్మనాయుడు గారు, ఈ రోజు విజయవాడ విలయతాండం ఎలా జరుగుతుందో చూస్తున్నాం మనం. విజయవాడ ఎంత దుర్మార్గానికి కారణం ఎవరో కూడా చూస్తున్నాం మనం. ఈరోజు ఎలాంటి ముందస్తు సమాచారం ఇవ్వకుండా వెలగలేరు డ్యాములు ఎత్తడం వల్ల, గేట్లు ఎత్తడం వల్ల ఈ రోజు విజయవాడ మునిగిపోతే కనీసం సహాయక చర్యలు ఏ స్థాయిలో అందుతున్నాయో ఆంధ్రజ్యోతి పేపర్లోనే, తెలుగుదేశం పార్టీ గెజెట్ పేపర్ అయినటువంటి ఆంధ్రజ్యోతి పేపర్లోనే రాస్తుంది. ఎంత దుర్మార్గం అంటే ఎక్కడా డ్రోన్ వీడియోలు కనిపించట్లా.
ఎక్కడా డ్రోన్ వీడియోలు కనిపించట్లా. బాధితులు ఎవరు కూడా డ్రోన్లు వచ్చినటువంటి సందర్భం లేదు అని చెప్పి చెప్తా ఉంటే డ్రోన్లు వాడేసామని చెప్పి ఏ ఏ టెక్నాలజీ వాడేసి డ్రోన్లు సృష్టించి ఏ ఏ టెక్నాలజీలో మేము డ్రోన్లు వాడుతున్నామని చెప్పి ఆఖరికి కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రిగా ఉన్నటువంటి రామ్మోహన్ నాయుడు గారు అయితే పచ్చి అబద్ధం, ఒక కేంద్ర మంత్రిగా ఉండి ఒక పచ్చి అబద్ధం. ఏం అబద్ధం? డ్రోన్లు ఎప్పుడు చరిత్రలో ఇంతకు ముందు వాడలేదు, ఆంధ్రప్రదేశ్ లో మొట్టమొదటిసారి వాడుతున్నాం, అది కూడా chandrababu నాయుడు గారి సారథ్యంలో వాడుతున్నాం. నివార్ తుఫాన్ వచ్చినప్పుడు శ్రీకాళహస్తిలో వాడిన డ్రోన్లు వీళ్ళకి కనిపించట్లేదా? డ్రోన్ల ద్వారా మేము ఆహార పొట్లాలు అందించిన కార్యక్రమం కనిపించట్లేదా? 2022లో నివార్ తుఫాన్ వచ్చింది. సో చరిత్రలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే డ్రోన్లు వాడకం జరిగింది. అదేది ఇప్పుడు ఎలా డ్రోన్లు అసలు ఎక్కడ కనిపించట్లేదు కూడా డ్రోన్లు. సరే, నిజంగానే డ్రోన్లు తీసుకొస్తే ఆనందమే మేము దానికి ఖచ్చితంగా మేము సంతోషిస్తాం, ఆ చర్యల్ని మేము ఖచ్చితంగా సమర్థిస్తాం. కానీ ఎక్కడ డ్రోన్స్, ఏ ఏ టెక్నాలజీలో ఉన్నాయి డ్రోన్స్? నిజంగా అయితే డ్రోన్ ఫుటేజ్ ఒకటి బయట పెట్టండి, డ్రోన్ వీడియో ఒకటి బయట పెట్టండి. ఏ టెక్నాలజీలో క్రియేట్ చేసినటువంటి డ్రోన్స్ తీసుకొచ్చి అక్కడ పెట్టేసి వరద బాధితులు ఎంత దారుణం అంటే సార్, ఇది ఎంత డైవర్షన్ పాలిటిక్స్ కి ఇది తెరలేపారంట సార్. ఏదైతే బుడమేరు అని చెప్పేసి మాట్లాడుతున్నారు సార్, బుడమేరు డైవర్షన్ ఛానల్, దాని పేరు ఏం పేరంటే బీడీసీ అంటారు సార్. దానికి కనీసం ఏడాది పొడవునా కనీసం ప్రతిరోజు 2000 క్యూసెక్కులు దాంట్లో వస్తూ ఉంటారు సార్. ఎందుకు వస్తుంటే అంటే ఒక ఆంధ్రజ్యోతి పత్రికకి సంబంధించినటువంటి రాధాకృష్ణ అనే ఒక ఆంధ్రజ్యోతి ఎండి యొక్క పవర్ ప్రాజెక్ట్ అక్కడ ఉందండి. chandrababu నాయుడు గారు ఎన్టీఆర్ గారికి ఫసక్కున వెన్నుపోటు పొడిచినప్పుడు సపోర్ట్ చేశారు అని చెప్పేసి 95లో ఏదైతే రాధాకృష్ణ గారికి పవర్ ప్లాంట్ అందించి దాన్ని మళ్ళీ దాని కెపాసిటీని కూడా 700 మెగావాట్లు పెంచారు. పెంచిన తర్వాత 2005 ఆ టైంలో వరదలు వచ్చి విజయవాడ ఇలాగే మునిగిపోతుంది, ఆ ఏదైతే వాటర్ మొత్తం కూడా కృష్ణానదిలో కలవడం దగ్గర ఈ డైవర్షన్ దగ్గర ఏదైతే కలిసే దగ్గర ఇది అడ్డొస్తుంది పవర్ ప్లాంట్ అని చెప్పేసి రాజశేఖర్ రెడ్డి గారు దానికి ఎన్ఓసి క్యాన్సిల్ చేసి, దానికి ఏదైతే ఆ పవర్ ప్లాంట్ కి ఎన్ఓసి క్యాన్సిల్ చేసి బీడీసీ డైవర్షన్ స్కీమ్ ని పెంచాలి అని చెప్పేసి ఒక స్కీమ్ తీసుకొచ్చారు. స్కీమ్ తీసుకురావడంగానే ఏదైతే రాజశేఖర రెడ్డి గారి అకాల మరణం తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు ఆయన రాష్ట్ర విభజనకు ముందు కొన్ని షరతులతో కూడినటువంటి ఎన్ఓసి మళ్ళీ పునరుద్ధరించడం జరిగింది. తర్వాత 2014 నుంచి 19 వరకు అధికారంలో ఉన్నటువంటి chandrababu నాయుడు గారి ప్రభుత్వం ఆ ఎన్ఓసిని అలాగే కొనసాగిస్తూ బుడమేరు స్కీమ్ ని ఏదైతే గాలికి వదిలేసిన మాట వాస్తవం కాదంటారా డైవర్షన్ స్కీమ్ ని? తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 2021లో మళ్ళీ ఎన్ఓసి ఎత్తేసి పనులకు మేము శ్రీకారం చుడితే ఆయన కోర్టుకు వెళ్ళి సార్, ఎన్నో తేదీ అంటే కోర్టుకు వెళ్ళింది రాధాకృష్ణ గారు 2021 జనవరి 6 సార్, 21 జనవరి 6 ఆయన కోర్టుకెళ్ళి ఆయన మళ్ళీ స్టే తీసుకొచ్చి ఆ బుడమేరు డైవర్షన్ స్కీమ్ ఏదైతే ఉందో దాన్ని అడ్డుపడ్డ మాట వాస్తవం కాదా?
Okay.
నిన్నటికి నిన్న సార్ వలగలేరు డిఈ సార్, వలగలేరు డిఈ ఆయన కంప్లీట్ గా ఆయన ఇవ్వడం జరిగింది.
ఇదంతా.
మేము 20 గంటల ముందే హెచ్చరించాం వరద వస్తుంది అని చెప్పేసి. 20 గంటల ముందు హెచ్చరిస్తే అధికార యంత్రాంగం ఎక్కడైనా సార్ గేట్లు కానీ, రిజర్వాయర్ గేట్లు కానీ, రెగ్యులేటర్ గేట్లు కానీ ఎత్తేటప్పుడు ప్రోటోకాల్ ఎలా ఉంటుంది సార్? ఎవరైతే కింద వరద బాధిత ప్రాంతాలు ఉంటారో, లోతట్టు ప్రాంతాలు ఉంటారో ఆ ప్రాంతాలకు చెందినటువంటి ప్రభుత్వ అధికారులందరినీ హెచ్చరించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ డిఈ ఇరిగేషన్ అధికారులు హెచ్చరించామని చెబుతున్నారు. సో కింద ఉన్నటువంటి ఎవరైతే పోలీస్ యంత్రాంగం కానీ, రెవెన్యూ యంత్రాంగం కానీ, లేదంటే విపత్తులకు సంబంధించిన యంత్రాంగం కానీ లోతట్టు ప్రాంతాల్లో ఉండవలసిన వాళ్ళందరినీ హెచ్చరికలు జారీ చేయాల్సినటువంటి అంశం ఉందా? విజయవాడ ఎక్కడైనా హెచ్చరికలు జారీ చేశారా? హెచ్చరికలు జారీ చేసి ఉంటే లోతట్టు ప్రాంతాల్లో ఉండే వాళ్ళు తమ విలువైన వస్తువులను తీసుకుని సురక్షిత ప్రాంతాలకు వెళ్లే వాళ్ళ కదా? ఇవి మేము అడుగుతాం, ఇవి మేము అడగకూడదు, పత్రికల వాళ్ళు ఇవి రాయకూడదు. కాబట్టి ఇలాంటి టైంలో డైవర్షన్ పాలిటిక్స్ కోసం ప్రతిపక్ష పార్టీ నాయకుడిని అరెస్ట్ చేస్తే ప్రతిపక్షం మొత్తం కూడా మా పార్టీ నాయకులను అరెస్ట్ చేశారు అని చెప్పేసి అటువైపుకి వెళ్తుంది. మీడియా మొత్తం కూడా ప్రతిపక్ష నాయకుల అరెస్ట్ కొనసాగుతుందా అని చెప్పేసి చర్చా కార్యక్రమాలు అటువైపు పెడతారు, సో ఈ పాలిటిక్స్ అన్నమాట. అక్కడ కనీసం సార్ ఎంత దారుణం అంటే సింగ్నగర్ బ్రిడ్జ్ దాటి లోపలికి ఆహార పొట్లాలు వెళ్ళట్లేదు అని చెప్పేసి బాధితులే, రాజకీయ పార్టీగా మేమనట్లేదు సార్, బాధితులే పోలు పెడతా ఉన్నారు. ఎంతో మంది ఈ ప్రభుత్వం మీద మాకు నమ్మకం లేదు అని చెప్పేసి ఇతర ప్రాంతాలకు వెళ్తాం. ఆఖరికి పునరావాస కేంద్రాల్లో కూడా చంటి బిడ్డలకు పాలు దొరకట్లేదు అని చెప్పేసి వాళ్ళే బయటకు వచ్చి వాళ్ళ వేదన వినిపిస్తా ఉన్నారు. ఏం జరుగుతున్నట్టు ప్రభుత్వం? ఇవన్నీ మేము అడుగుతాం, క్వశ్చన్ చేస్తాం. ఎందుకంటే ఒక ప్రజాపక్షంగా మేము క్వశ్చన్ చేస్తాం. మేము క్వశ్చన్ చేస్తాం కాబట్టి మా డైవర్షన్ అంతా అటు వెళ్ళాలి, ప్రజల డైవర్షన్ అంతా అటు వెళ్ళాలి అని ఒక డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా ఏమి ఈ రోజుకి ఈ రోజు వరదల్లో విజయవాడ ప్రాంతం మొత్తం మునిగిపోతా ఉంటే వాళ్ళని కాపాడాల్సినటువంటి ప్రభుత్వం, వాళ్ళ మీద దృష్టి సారించాల్సినటువంటి ప్రభుత్వం ఈ రోజు ఎందుకని చెప్పేసి ప్రతిపక్ష నాయకుల్ని అరెస్ట్ చేయడానికి పోతుంది? వాళ్ళు ఏమన్నా ఉగ్రవాదులా? వాళ్ళకి ఏమన్నా పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్తో సంబంధాలు ఉన్నాయా? సో వీళ్ళ మీద దృష్టి సారించాల్సిన ప్రభుత్వం కక్ష సాధింపు మీద దృష్టి సారిస్తుంది అంటే ఈ ప్రభుత్వం యొక్క విధానం ఏంటనేది అర్థం కావట్లేదా?
Right.
ఇంకోటి సందట్లో సడేమిడియాలాగా ఏదైతే సార్ బ్లీచింగ్ పౌడర్ కూడా డబ్బులే ఉన్నారు సార్ పవన్ కళ్యాణ్ గారు, బ్లీచింగ్ పౌడర్ కూడా డబ్బులే ఉన్నారు సార్. కానీ ఆయన 05/09/2024 సార్ 5వ తారీఖు జీవో వచ్చింది సార్, జీవో ఆర్టీ నెంబర్ 501 సార్.
GO RT number 501. దీని ప్రకారం పవన్ కళ్యాణ్ గారి ఇంటి ఆధునీకరణకి 82,14,171 కోట్లు సార్. పవన్ కళ్యాణ్ గారి ఇంటి ఆధునీకరణకి 82 లక్షల డబ్బులున్నాయి. కానీ పారిశుద్ధ్యం లేక, పారిశుద్ధ్యాలు ఏమీ లేక అందరూ విష జ్వరాలతో, డయేరియాలతో చనిపోతా ఉంటే, హాస్పిటల్ పాలవుతా ఉంటే, కనీసం బ్లీచింగ్ పౌడర్లు చల్లండి అయ్యా అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖజానాలో డబ్బులు పెట్టలేదు, బ్లీచింగ్ పౌడర్ కూడా డబ్బులు లేవు అని చెప్పి మాట్లాడిన వీళ్ళకి వాళ్ళ ఇంటి ఆధునీకరణకి 82 లక్షలు ఎక్కడి నుంచి వచ్చాయి? 82 లక్షలు ఎక్కడి నుంచి వచ్చాయి? ఇవన్నీ మేము అడుగుతాం. సందట్లో సడేమీడ లాగా మొన్నటికి మొన్న 4,000 కోట్ల రూపాయలు ఆర్బీఐ నుంచి మళ్ళీ అప్పు తీసుకొచ్చారు. ఈ అప్పు అంతా ఏం చేస్తున్నారు? ఓన్లీ కేవలం ఆర్బీఐ ద్వారా 17,000 కోట్ల అప్పు తెచ్చారు. ఏదైతే కార్పొరేషన్ల ద్వారా మాకు తెలిసి 5,200 కోట్లు అప్పు తీసుకొచ్చారు. ఇవన్నీ అడుగుతాను, ఏమయ్యా మీరు ఇచ్చింది ఒక పెన్షన్లు తప్పిస్తే ఏ సంక్షేమ పథకం ఇవ్వలేదు, ఈ డబ్బులు ఏం చేస్తున్నారు మీరు? కనీసం విజయవాడ ప్రాంతంలో నిర్వాసితులకి మీరు కనీసం ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి పునరావాసం కూడా కల్పించలేకపోతున్నారు మీరు. వాళ్ళ జీవితాలు చిత్రం అయిపోయాయి, వాళ్ళ జీవితాలు మొదటి నుంచి మొదలు పెట్టాల్సిన పరిస్థితి. ఇవన్నీ మేము అడుగుతాం. కాబట్టి డైవర్షన్ పాలిటిక్స్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు
రైట్ రైట్. అంటే అడగటంతో పాటు, ప్రశ్నించడంతో పాటు కాస్త డబ్బులు కూడా ఇవ్వండి అని డిప్యూటీ సీఎం అడిగారు. ఉత్త మాటలే కాదు, ప్రభుత్వాన్ని విమర్శించడం, ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోయటం కాదు.
కోర్టుకు
ఇలాంటి కష్టకాలం వచ్చినప్పుడు ప్రభుత్వంతో కలిసి పనిచేయండి, అదేవిధంగా మీ దగ్గర ఉన్న డబ్బుల్లో ఎంతో కొంత సహాయం చేయండి అని కూడా అడిగారు. బహుశా అది కూడా చేస్తే బాగుంటుంది.
వినండి వినండి sir, 1 minute 1 minute 1 minute sir. మేము నిన్న కాక మొన్న పంచినటువంటి 1,00,000 పాల ప్యాకెట్లు పవన్ కళ్యాణ్ గారి డబ్బులు లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డబ్బులా?
పార్టీ మొత్తం కలిపి 1,00,000 పాల ప్యాకెట్లు.
2 లక్షలు సార్ వినండి సార్, 2 లక్షల వాటర్ బాటిళ్ళు ఎవరి డబ్బులండి? మా కనీసం YSR Congress party UK and US wing తరపున మేము ప్రతిరోజు చేస్తున్నటువంటి అక్కడ ఆహార పొట్లాల పంపిణీ ఎవరి డబ్బులండి? YSR Congress party IT wing తరపున మేము అక్కడ చేస్తున్నటువంటి సహాయం ఎవరి డబ్బులండి? ఎవరి డబ్బులండి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు సొంత డబ్బులు వేసుకుని అక్కడ చేయట్లేదా? పవన్ కళ్యాణ్ గారి లాగా సార్, పవన్ కళ్యాణ్ గారి లాగా అక్కడ నేను లైబ్రరీ కడుతున్నాను, అక్కడ దానికి నేను 2 కోట్లు ఇస్తున్నాను, ఇక్కడ 4 కోట్లు ఇస్తున్నాను అని చెప్పి మాటలు చెప్పుకోవడంతో మేము ఆగిపోము. chandrababu నాయుడు గారి లాగా ఏదైతే ఎన్టీఆర్ భవన్ నుంచి మొదలై హైదరాబాద్ లో 2 రౌండ్లు తిరిగి మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళే పరిస్థితి మేము తీసుకున్నాము. మేము ఏదైనా చిత్తశుద్ధితోనే పనిచేస్తాం.
రైట్ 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 రైట్. మళ్ళీ వస్తాం సార్ మీ దగ్గరికి. పిల్లి మాణిక్యాలరావు గారు ఉన్నారు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి. మాణిక్యాలరావు గారు, గుడ్ మార్నింగ్ అండి.